Hello guys, welcome back to Leela's Little World.
Hello guys, welcome back to Leela's Little World.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసేంటి, paneer masala gravy curry అనమాట.
Paneer masala gravy curry
చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. అది కట్టెల పొయ్యి మీద చేసినాం. ఇక బయట చేస్తే ప్రాసెస్ అనేది అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ప్రాసెస్ చూసేసి లాస్ట్ వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇగోండి పన్నీర్ ముక్కలు అనమాట. ఇవి బయట సూపర్ మార్కెట్ నుంచే తెచ్చినవి. ఇట్లా ఇట్లా వేపేసుకోవాలి. అసలు చాలా పెద్ద ట్విస్ట్ జరిగిందిలే కానీ లాస్ట్లో చెప్తా, లాస్ట్లో కాదు <laughs> చెప్తూనే ఉంటా. ఇవి అయితే వేయించుకోవాలన్నమాట. ఇక చూడండి పక్కన అందరూ మంచి ముచ్చట్లు వేసుకుంటూ ఈమె చేస్తూ ఉంది. సో డాక మారిపోయింది. ఎందుకు మారింది?
పగిలింది కాబట్టి.
యా, అసలు ఏం జరిగిందో తెలీదు. టాప్ అని సౌండ్ వచ్చింది పన్నీర్ వేపుతుంటే. అమ్మ ముక్కలేసి అవతల పడ్డది. ఇంకా నయ్యం మొహం మీద పడలేదు, అంత ఘోరంగా ఉంది. కొంచెం చూడండి చిప్ప అట్లా వేసిపోయింది. అసలు ఇలా పాట్స్ కూడా పగులుతాయా? అసలు సిమెంట్ వేసినట్టున్నారు అమ్మ దాంట్లో.
అది పాట్స్ కాదు కాబట్టి.
మంచిగా సీజనింగ్ చేసినాం అయినా కానీ వేరే లెవెల్ అయిపోయింది అనమాట. ఇదొక ఇది ఎప్పుడు చేసాం, కనుమ రోజే చేసినాము ఈ రెసిపీ వచ్చేసి. అట్లా అయిపోయింది. వామ్మో, త్రీ అవుతుంది కదా టైము.
తీసుకునే వాళ్ళు మంచి చూసి తీసుకోండి.
మంచిగా చూసి తీసుకోండి. తీసుకున్న తర్వాత కూడా మంచిగా సీజనింగ్ చేసుకోండి. అప్పుడే కొంచెం మనం కట్టెల పొయ్యి మీద చేసినా గ్యాస్ మీద చేసినా మంచిగా ఉంటుంది. అసలు ఆ రోజు నిజంగా ఒక మిస్ అయినట్టే. సో ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి చక్కగా కట్ చేసి వేసుకోవాలి. అదే వేరేది మార్చాం కదా, దాని తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేపినాం కదా, వేపిన దాన్ని మంచిగా ప్యూరీ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇప్పుడు ఆ గ్రేవీ అనేది ఇందులో వేసేసుకొని కలుపుకుంటా ఉండాలి.
ఎంతమంది పన్నీర్ కర్రీ ఇష్టం కామెంట్ చేయండి. మీరు చెయ్యరు కాకపోతే నేను చెప్తా.
నీకు బాగా పిచ్చి కదా, అందుకే కనుమ రోజు చక్కగా పన్నీర్ గ్రేవీ కర్రీ చేసేసింది అనమాట. ఆమె నాన్ వెజ్ తినట్లేదు, ప్యూర్ వెజిటేరియన్ అయిపోతుందంట. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. దాని తర్వాత పసుపు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అది అట్లా మరుగుతూ ఉంటుంటే మగ్గుతూ ఉంటుంటే ఇప్పుడైతే ప్యూరీ చేసుకున్నాం టమాటో, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది గ్రేవీ కోసము ప్యూరీ అనేది ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది టమాటో. దాని తర్వాత ఏం చేయాలి, అగోండి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకోవాలి టేస్ట్కి సరిపడినంత.
సాల్ట్ వేసుకోవాలి. కనుమ రోజు ఎవరెవరు ఏమేమి చేసుకున్నారు?
అందరూ ఏం చేసుకుంటారు, ఈదేవి పాకేవి గెంతేవి అన్నీ చేసుకుంటే ఉంటారు. ఆ రోజు పాపం అన్నీ బలైపోవాల్సిందే, అట్లుంటుంది. నువ్వు ఒక్కదానివే నాన్ వెజ్ తిన్నావని అందరిని అడుగుతున్నావు.
నేను మంచిదాన్ని కాబట్టి.
అవునా, సర్లే చూద్దాం ఎన్ని రోజులు అనేసి. సో గ్రేవీ చూసారా, అట్లా చిక్కబడినివ్వాలన్నమాట. టమాటో మొత్తం మగ్గిపోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు మగ్గిపో ఆ మూత పెట్టుకొని చక్కగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే
కారం వేసుకోవాలి.
స్పైసీకి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసేసుకోవాలి.
చూసారా, పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా పొయ్యి మీద ఏదన్నా ఒక వంట ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ట్రై చేసే ఉంటారు నాకు తెలిసి. ఇందులో కాజు పేస్ట్, కాజు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మసాలాలు యాడ్ చేసుకున్నాం. ఇది ఇంట్లో నూరుకున్న గరం మసాలా అండ్ పన్నీర్ మసాలాను కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఈ పన్నీర్ మసాలా ఇవన్నీ వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చి కసూరి మేతి, ఇది వేస్తే చాలా బాగుంటుంది. సో కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకొని కింద మాడనివ్వకుండా చిన్న మంట పెట్టుకుంటూ చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సో ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు మనం ఫస్ట్లోనే వేపేసుకొని పక్కన పెట్టుకున్నాం. దీనివల్ల కుండ పేలిపోయిందనమాట. ఇప్పుడు అయ్యి యాడ్ చేసుకోవాలి. దానివల్ల మేము సరిగ్గా వేపలేకపోయినాము. పన్నీర్ కొంచెం దోరగా రెడ్డిష్గా వేపుకుంటే చాలా బాగుంటుంది. సో ఆ పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని కాసేపు అట్లా మొత్తం మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు మంచి మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేసుకోవాలి. ఇప్పుడు చూసారా మంచిగా మగ్గినాయి కదా. చిన్న మంట పెట్టిన తర్వాత కొద్దిగంత వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ వేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. చిక్కగా ఉంది కదా, కొంచెం పలసగా చేసుకొని ఇక మగ్గనిచ్చేసుకోవడమే. అంతే అండి. చాలా సింపుల్గా అయితే రెసిపీ అనేది అయిపోతుంది. చాలా బాగుంటుంది రోటీస్లో కానీ అన్నంలోకి కానీ. ఇప్పుడైతే అగోండి అక్కడ ఫ్రెష్గా కరివేపాకు తెచ్చి కడిగేసి వేసేస్తుంది అనమాట. ఈ టైంలో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గుప్పెడు కొత్తిమీర మేము ఎక్కువ వేసుకుంటాం అనుకుంటా తీసేసి గుప్పెడేసింది అనమాట. సో కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. బగారాలోకి అయితే ఎంత బాగుందంటే టేస్ట్. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe.
Like, share, subscribe.
Bye.
Bye.